గత వైసీపీ ప్రభుత్వంలో వారపు సంతలో అనాధికారికంగా నిర్మించిన రూములతో పంచాయతీ ఆదాయానికి గండిపడిందని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి కోటపల్లి బాబురెడ్డి ఆరోపించారు. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని వారపు సంతలో సుమారు 30 రూములు ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించినట్లు మాకు సమాచారం ఉందన్నారు. పంచాయతీ అధికారులను వివరణ కోరగా అందులో వచ్చే ఆదాయం పంచాయతీకి చేరడం లేదని అధికారులు తెలియజేయడం జరిగిందని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వారపు సంతలో ఉన్న రూములపై ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని ఉపయోగంలోకి తీసుకొస్తూ గ్రామ పంచాయతీకు ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు.
పీలేరు గ్రామ పంచాయతీకి చెందిన వారపు సంత ఆవరణంలో గత ప్రభుత్వ హయాంలో కొంతమంది వ్యక్తులు అనధికారికంగా ఏ విధమైన పర్మిషన్ లేకుండా వారపు సంత పరిధిలో కొన్ని రూములు, ఒక 30, సుమారు 30 రూములు నిర్మించుకొని అప్పటి పాలకవర్గం అయితేనేమి, అధికార పార్టీ నాయకులు అయితేనేమి సుమారు 30 రూమ్, అరౌండ్ 30 రూమ్స్ నిర్మించి అనధికారికంగా బాడుకుచ్చుకున్నట్లుగా మాకు సమాచారం అందింది. ఈ విషయంగా పంచాయతీలో కూడా పంచాయతీ అధికారులకు మేము తెలియజేయడం జరిగింది. వాళ్ళైతే మాకు అటువంటి ఇన్ఫర్మేషను, ఆ రూము నుంచి మాకేమీ ఆదాయం రావడం లేదు, ఆ రూములు కట్టడానికి ఎవరు అనుమతి ఇచ్చినారు, అసలు అవి అధికారికమా అనధికారికమా, ఆ రూముల మీద ఎవరికి అధికారము, పీలేరు గ్రామ పంచాయతీకా ప్రైవేట్ వ్యక్తులకా, ఆ రూముల నుంచి వచ్చిన ఆదాయం ఎవరికి వెళ్తా ఉంది, ఈ విషయంగా పీలేరు వారసంత కౌలుదారులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద ఏ విధమైన వివక్ష లేకుండా పంచాయతీ అధికారులు అయితేనేమి, మిగతా సంబంధిత శాఖల అధికారులందరూ గట్టి నిర్ణయం తీసుకొని ఆ అనధికారికంగా నిర్మించిన రూములను పంచాయతీ హ్యాండ్ఓవర్ చేసుకోవడమా లేదు కూల్చేయడమా, చట్ట ప్రకారం ఏ విధంగా ఉంటే ఆ విధంగా చర్యలు తీసుకొని పంచాయతీ ఆదాయాన్ని పెంచాలని, అదేవిధంగా పీలేరు వారపు సంత జిల్లాలోనే చాలా ప్రసిద్ధి చెందింది. చాలా ఇప్పటికీ ఈ రకరకాల కారణాలతో మౌలిక వసతులు చాలా వరకు తక్కువగా ఉన్నాయి. ఇటువంటి ఇంకా ఉండే ప్లేసే తక్కువ, దాంట్లో ఇంకా అనధికారిక ఎంక్రోచ్మెంట్లు అవుతే రోజు రోజుకు వారసంత కుచించుకుపోయి దట్టు ఆ place heart of the town, చాలా విలువైన స్థలం. ఒక్క ఇంచి స్థలం కూడా పోకుండా పంచాయతీ గారు చర్య తీసుకొని సంబంధిత శాఖలందరికీ తెలియజేసి వీలైన త్వరగా రోజుల్లోనే ఆ రూముల విషయము తేల్చి ప్రజలకు, పంచాయతీకి ఉపయోగపడేగా చర్యలు తీసుకుంటానని కోరుకుంటూ thank you.
ఉత్తర క్రియలు మా ఉన్నతికి అహర్నిశలు శ్రమించి మా అభివృద్ధికి బంగారు బాటలు వేసిన మంచి మనసున్న మారాజు మా తండ్రిగారైన శ్రీ ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి గారు ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం నాడు స్వర్గస్థులైనారు. వారి పెద్ద కర్మ ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకు నెల్లూరు రూరల్ పొట్టేపాలెం గ్రామంలోని పంచాయతీ ఆఫీసు దగ్గర గల మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది. ఇట్లు కుమారులు ఇందుపూరు అచ్యుత శంకర్రెడ్డి, ఉదయశంకర్రెడ్డి మరియు కుటుంబ సభ్యులు.